నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ముఖ్యంగా చాలామంది నా దగ్గరికి వచ్చే కపుల్స్ కావచ్చు, ఎంతోమంది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, కొంతమంది ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు, అసలు మా ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్య ఏదో ఒకటి వస్తుంది, మా భార్య నిత్యం దీపారాధన చేస్తుంది, ఏదో వారానికి ఒకసారి నేను కూడా చేస్తూ ఉంటాను, అయినప్పటికీ కూడా ఈ ధనం అనేది మనకు నిలకడలేదు గురువుగారు, ఏదైనా ఒక పరిహారం మంచిది చెప్పండి అని మన ఒక ఎంతోమంది క్లయింట్స్ది మన రిక్వెస్ట్ ద్వారా భార్యాభర్తలు ఇద్దరు కలిసి వారంలో కనీసం ఒక్కసారైనా సరే కానీ ఇలా చేయటం ద్వారా ఇంట్లో ధనాభివృద్ధి జరుగుతుంది. అలాగే ఆరోగ్యం కానివ్వండి, ఇంట్లో భార్యాభర్తల అన్యోన్యత కానివ్వండి, ఏ సమస్య అయినప్పటికీ కూడా ముఖ్యంగా ఆర్థిక పరంగా గ్రోత్ అనేది బాగా ఉంటుంది. ఎందుకు ఇద్దరు చేస్తేనే ఏదైనా గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మా సార్ వినరండి, మా సార్ చేయరండి అంటే అక్కడ కొంచెం మెల్లమెల్లగా అతనిలో కూడా చేంజెస్ రావటానికి మనం కొంచెం ఆరాధన చేస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మనం చేయవలసిన ముఖ్యమైన ప్రక్రియ ఏంటి అంటే, ఇది మీరు వారానికి ఒకసారి చేసుకోవచ్చు, లేదంటేనేమో శుక్లపక్షంలో వచ్చే మొదటి వారమైనా చేసుకోవచ్చు. ఏ వారం చేయాలి అనుకుంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి గురు శనివారం కానివ్వండి, లేదా ప్రతి గురు శనివారం కానివ్వండి, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు, మీరు ఇప్పుడు మీరు ఎంప్లాయ్ అనుకోండి, నో ప్రాబ్లం, మార్నింగ్ మీ జాబ్కి అంతా వెళ్ళి మీరు ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక 45 మినిట్స్ వదిలేయండి. ఇంకా లేట్ అవుతుంది సార్ గురుగారు, నేను వచ్చేసరికి 8, 8:30 అవుతుందంటే ఈ 2 రోజులు కొంచెం ఓపిక చేసుకొని మీ పూజా మందిరంలో మొత్తం శుద్ధి చేసుకోండి. గురువారం శనివారం సూర్యాస్తమయం అయిన తర్వాత అంటే సాయంత్రం మీ పూజ మందిరంలో మొత్తం శుద్ధి చేసుకొని ఎరుపు రంగు పువ్వులు ఏదైనా పర్లేదు, గన్నేరు పువ్వులా, లేదంటే ఏదైనా ఫ్యాన్సీ ఫ్లవర్సా, లేదంటే గులాబీ పువ్వులా, ఏదైనా సరే కానీ ఎరుపు రంగు ఒక 11 పువ్వులు తీసుకోండి. చిన్న చిన్న అయినా పర్లేదు, లేదు గురుగారు మన దగ్గర అందుబాటులో లేవంటే 2 పువ్వులు తీసుకున్నా పర్లేదు, కానీ 11 అయితే ప్రిఫరెన్స్ చాలా మంచిది, లేదు అనుకుంటే 2 దొరికినా పర్లేదు. ఈ తీసుకొని నైవేద్యంగా ఏం సమర్పించాలి అనుకుంటే, అమ్మ ఎవరైతే మీరు ఇంట్లోనే ఉంటారా లేదంటే మీరు కూడా ఎంప్లాయ్ అయితే మీరు రాగానే మీరు కొంచెం ప్రిపేర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే నెయ్యితో చేసిన పాయసము. మార్నింగ్ మీరు కొంచెం శనగలు నానబెట్టేయండి, నెయ్యితో చేసిన పాయసము, శనగలు, దాంతోపాటు కొంచెం పులిహోర, ఈ 3 ఐటమ్స్ కూడా కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకున్నా పర్లేదు. ఇంత ఇంత ప్రిపేర్ చేయాలని ఏం లేదండి, మనస్ఫూర్తిగా మనం దైవానికి సమర్పించాలి కాబట్టి మనస్ఫూర్తి మనసులో కోరిక కోరుకుంటూ ఆ యొక్క 3 వస్తువుల్ని ప్రిపేర్ చేసేసి మీ ఇంట్లో కుదిరితే మీకు అరిటాకు అందుబాటులో ఉంటే ప్రయత్నించండి. అరిటాకు అందుబాటులో ఉంటే చాలా మంచిది. లేదు గురుగారు అరిటాకు అందుబాటులో లేదు అంటే ఇత్తడి కానీ రాగి కానీ ఈ 2 ప్లేట్లలో ఇత్తడి రాగి ఈ ప్లేట్లలో వెండి, ఈ మూడు ప్లేట్లలో మీ దగ్గర ఏది ఉన్నా పర్లేదు. ఒకవేళ అరిటాకు ఉంటే చాలా మంచిది. లేదు గురువుగారు అనుకుంటే ఈ మూడిట్లో ఏదైనా ప్లేట్, స్టీల్ మాత్రం వాడకండి. ఈ రోజు మాత్రం మనం ఈ పూజ చేసే రోజు గురువారం శనివారం మాత్రం ఇద్దరు కూడా భార్యాభర్తలు కూడా తూర్పు ముఖాన్ని కూర్చోవాలి. తూర్పు ముఖాన్ని కూర్చొని అమ్మవారి స్తోత్రం ఏదైనా పర్లేదు, కనకధార స్తోత్రం కానివ్వండి, లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః, లేదంటే ఓం శ్రీం ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇద్దరు కూడా ఒక 120, 111 సార్లు, 108 సార్లు కానివ్వండి జపం చేయొచ్చు. నార్మల్గా ఏంటంటే తులసి మాల కానీ, పంచముఖి మాల కానీ, స్ఫటిక మాల, లేదు మాల లేదంటే చేతి మీద అయినా లెక్క పెట్టుకోవచ్చు. అయితే ఈ యొక్క ప్రక్రియ చేసేటప్పుడు ఏంటంటే ఇంట్లో మ్యాక్సిమం మీరు ముఖ్య ద్వారం ఏదైతే ఉంటుందో అక్కడ మీరు చేయవలసిన ముఖ్య కార్యక్రమం అంటే పూజలో కూర్చోకముందే మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ డోర్కి పసుపుని మంచి నూనెతో, మన ఇంట్లో వాడే మంచి నూనె ఉంటుంది కదా, ఆ మంచి నూనెతోటి కలిపి మీ మెయిన్ డోర్కి, అంటే మీది ఇప్పుడు మెయిన్ డోర్ ఒకటే అయితే ఒకటైనా పర్లేదు, లేదు రెండు ఇలా ఓపెన్ చేసే ఉంటే రెండైనా పర్లేదు, రైట్ సైడ్కి ఒకటి స్వస్తికి వేయండి. సవ్యంలో ఒకటి స్వస్తికి వేసి మంచిగా దానికి అలంకరణ చేసుకొని అప్పుడు ఇక్కడ పూజలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఈ ధూపం దీపం మొత్తం చూపించుకొని అమ్మవారి స్తోత్రం మనం పారాయణం చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఏదైతే ఉందో మొట్టమొదటిగా ముగ్గురికి ఎవరైనప్పటికీ కూడా అమ్మాయిలకి ఇవ్వండి. మొట్టమొదటి గురువారం శనివారం ముగ్గురికి అమ్మాయిలకి ఇచ్చిన తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని మీరు సేవించవచ్చు. ఫస్ట్ ఎవరికన్నా ఫస్ట్ ఇవ్వాల్సింది మాత్రం ముగ్గురు అమ్మాయిలు, చిన్నపిల్ల పెద్దవాళ్ళు ఎవరైనా సరే కానీ అమ్మాయిలకి ఇవ్వండి. దాని తర్వాత మిగిలింది కొంచెం ఇంకా ఎక్కువ చేశారంటే ఇంకెవరికైనా పంచవచ్చు, కానీ ముగ్గురు అమ్మాయిలకి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ ప్రక్రియ మనం గురువు శనివారం చేస్తున్నాం కదా, ఈ 2 రోజులు చేస్తాం. సోమవారం ఒక్కరోజు మాత్రం సార్ అవసరం లేదు, సార్ అయినా చేయొచ్చు, మేడం అయినా చేయొచ్చు, ఆ రోజు మాత్రం ఇద్దరు కలవనక్కర్లేదు. సోమవారం ఒక్కరోజు మాత్రం అష్టగంధంతో శివుడికి అభిషేకం చేయించండి. ఈ ప్రక్రియ మనం ప్రతి గురు శనివారంలో చేయొచ్చు, లేదనుకుంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి గురు శనివారంలో చేసి చూడండి. భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని అక్కడ అన్యోన్యతోటి ఈ 2 రోజులు పూజ చేసి చూడండి, ఎంత అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందుకు ఈ గురువుగారు అంటే శుక్లపక్షంలో వచ్చే గురువారం రోజు ఏంటి మనకి బృహస్పతి ఏమిస్తాడు? పేరు, ప్రఖ్యాత, ధనము, సో మనకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ అన్నీ ఇస్తాడు గురువారం రోజు. ఎవరు? మీరిద్దరు కూర్చొని అడుగుతున్నారు. మీరు ఎవరి గురించి? నా భార్యకి ఇది కావాలి, నా భర్తకి ఇది కావాలి, మా ఇద్దరికి ఇది కావాలి, మా సంతానానికి ఇది కావాలి. ఎవరు ఇస్తారు ఇవన్నీ? గురువు. కాబట్టి శుక్లపక్షంలో వచ్చే గురువారం అడగొచ్చు, ప్రతి గురువారం అడగొచ్చు. మళ్ళీ శనివారం ఏంటి గురువారం అంటే శని భగవానుడు ఏమి ఇస్తాడు? అనంతమైన ఒక ఏదైనా నువ్వు పట్టుదల, నాకు ఇల్లు సాధించాలి, నేను కారు కొనుక్కోవాలి, నేను ఫ్లాట్ కొనాలి, ఎక్కడి నుంచి వస్తుంది పట్టుదల? శని భగవానుడు ఇస్తారు. అసలు గృహ నిర్మాణం జరగాలి అంటే గృహం అనేది కుజుడు బాగుంటే భూమి కొనుక్కుంటాం. అసలు భూమి కొనాలి అంటే బుధుడు అనుగ్రహం కావాలి. కానీ ఇల్లు నిలబెట్టాలి అంటే శని భగవానుడు యొక్క అనుగ్రహం కావాలి. పట్టుదలతోటి నేను ఫారెన్ వెళ్ళాలి, శని భగవానుడు కావాలి. కాబట్టి గురు శనివారాలలో ఎవరైతే భార్యాభర్తలు పూర్తి నిష్ఠతోటి భక్తి శ్రద్ధతోటి ఆ రోజు సాయంత్రం ఆరాధన చేసి చూడండి. ఆ 3 వస్తువులు నేను చెప్పినప్పుడు నైవేద్యం సమర్పించి చూడండి, ఎంత అద్భుతమైన ఫలితం మీకు ఉంటుందో తెలుస్తుంది. కానీ ప్రతి నెల ఇది మనం ఇలా చేసుకుంటుండాలి. మనకి లైఫ్ లాంగ్ సక్సెస్ కావాలా, ఒక 2 నెలలు 3 నెలలు ఓ సంవత్సరం ఉంటే బాగుంటుందా? లైఫ్ లాంగ్ అందరికి సక్సెస్ కావాలి. కాబట్టి ఇది మనం ప్రతినిత్యం అలవాటు చేసుకోవాలి. మొదట్లో వారం వారం చేసాం, కొంచెం బిజీ అయ్యాం, నెలకు ఒకసారి, ఇంకొంచెం బిజీ అయిపోయాం, 2 నెలలకు ఒకసారి, వదిలేయకూడదు ఎప్పుడు. కానీ అదొక మన జీవితంలో దైనికంగా ఒక భాగం అయిపోవాలి. నెల వచ్చింది అంటే ఫలానా రోజు ఇలా, కాబట్టి అది అలా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే దైవం ఇప్పుడు మన ఇది రెంట్ హౌస్, ఇది ఓన్లీ ఇది మనం ఉంటున్నది ఒక కిరాయి ఇల్లే, రెంట్ హౌస్, ఎప్పటికో అప్పటికి వదిలేసి వెళ్ళిపోవాలి. కాబట్టి ప్రతినిత్యం మనం పైవాడే కదా క్రియేట్ చేసింది, మరి ఆయనకి రెంట్ ఇవ్వరా? ఆయనకి ఏదో రూపంలో మనం చేర్చాలి కదా. కాబట్టే ప్రతి నెల నైవేద్యము ఒక సమయంలో ఆయనకి ఇష్టమైన ప్రీతిపాత్రమైనది ఆయనకు సమర్పించినట్టయితే ఆయనకు కూడా రెంట్ చేరుతుంది. ఎప్పుడైతే హౌస్ ఓనర్ హ్యాపీగా ఉంటాడో మనం కూడా హ్యాపీగా ఉంటాం. కాబట్టి ఈ ప్రక్రియ చేసి చూడండి, పూర్తి భక్తి చేతితో పూర్తి లాభం పొందాలని కోరుకుంటున్నాను. నమస్తే.
సో ఇవాళ మీకు ఒక అద్భుతమైన ప్యాకేజ్ ఒకటి నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. చాలామంది నన్ను అడిగారు. సో దాని గురించి ఇది ఒక లిమిటెడ్ ఆఫర్, చాలా తక్కువ స్టాక్ ఉంది. ఓన్లీ మనకి ఇది మ్యాక్సిమం ఇవ్వగలిగితే ఏంటంటే డైలీ ఒక 5 మెంబర్స్ మాత్రమే ఆఫర్ వర్తిస్తుంది. ఏంటిది ఆఫర్ గురుగారు అంటే, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్టు నల్ల పిల్లిమాయ మీరు చూస్తున్నారు కదా, నల్ల పిల్లిమాయ. దీంతోపాటు మనకు అభిమంత్రించేటప్పుడు ఏంటంటే నల్ల పసుపు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తెల్ల గురిగింజలు, ఎర్ర గురిగింజలు, నల్ల గురిగింజలు, లవంగం, ఇలాచీ, కర్పూరం ఒకటి యాడ్ చేయాలి మనం. ఇక అమ్మవారికి హోమంలో వాడిన ఈ యొక్క అభిమంత్రించిన కుంకుమ. సో ఇది మనం రెగ్యులర్గా అందిస్తున్నాం పిల్లిమాయతోటి. సో ఈ ఆఫర్లో నేను ఇంట్రొడ్యూస్ చేసేది ఏంటంటే ఒక పిల్లిమాయతో పాటు ఒక కస్తూరికాయ. ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇది ఉచితంగా ఇస్తున్నాను నేను. ఇది లిమిటెడ్గా ఉందండి. ఇది డైలీ 5 మెంబర్స్కి మాత్రమే వర్తిస్తుంది ఆఫరు, ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ చేసేటట్టయితే లేదు. ఇది డైలీ 5 మెంబర్స్కి నేను ఇస్తాను, అది మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకే. ఈ కస్తూరికాయ అంటే లక్ష్మీ ప్రాప్తిని కలిగించే కస్తూరికాయ, ఎలాంటి తాంత్రిక పీడలున్నా నరదృష్టిన్నా తీసేసే నల్ల పసుపు, అలాగే ఆకర్షణ శక్తిని పెంచే గోమచక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే వశీకరణ మనకి నలుగురు ఇష్టపడేలా చేసేలాగా అధికారాన్ని ఇచ్చే ఒక తెల్లగురి గింజలు, ఎలాంటి ఇంట్లో వాస్తు దోషాలున్నా నరఘోషున్నా తీసేసే ఎరుపు నలుపు గురిగింజలు, అలాగే అధికార ప్రాప్తిని అందించే నల్ల గురిగింజలు, లవంగం ఇలాచి నెగిటివిటీని ఇంట్లో నెగిటివ్ థాట్స్ని తీసేసేది, అలాగే అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, ఒక ప్రొడ్యూసర్, పొలిటీషియన్స్ చాలామంది ఎవరింట్లోనైనా సరే కానివ్వండి పిల్లిమాయ ఉందంటే అదృష్టం అనేది వాళ్ళకి తోడవుతుంది. సో ఈ ప్యాకేజ్లో దీంతో పాటు పిల్లిమాయతో పాటు ఒక కస్తూరికాయ ఉచితంగా ఇస్తాను. ఒకటి మాత్రమే కస్తూరికాయ ఒకటి ఉచితంగా ఇస్తున్నాను. దీనికి ఎలాంటి కాస్ట్ మనం తీసుకోవట్లేదు. దాంతోపాటు ఈ యొక్క ప్యాకేజ్లో ఏంటంటే డైలీ 5 మెంబర్స్కి అండి, 1-2 సార్లు నేను చెప్తున్నాను, ఒక సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం.
ఒక సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము వితౌట్ ఫ్రేమ్ ఇలా వస్తుందండి. ఈ యొక్క సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా ఒకటి ఉచితంగా ఇస్తాను. డైలీ ఒక 5 మెంబర్స్కి మాత్రమే, అందరికి ఇవ్వలేము. ఎందుకంటే చాలామంది నాకు చెప్పుకొని మాకు అందుబాటు ధరలు దేండి గురుగారు అంటే, ఇప్పుడు దీని ధర కూడా మ్యాక్సిమం నేను తగ్గించేసి ఈ రెండు అడిషనల్గా నేను వస్తువులు ఇస్తున్నాను. ఎందుకంటే పిల్లిమాయ ఉందంటే మీకు అధికారము, శత్రుబాధ నివారణ జరుగుతుంది, అధికార ప్రాప్తి, కోర్టు కేసెస్ ఉన్నా మనకు తొందరగా కొంచెం దాంట్లో మనకు ఫేవర్గా వచ్చేలాగా పిల్లిమాయ చూసుకుంటుంది. ధనప్రాప్తి కలగటానికి, లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం కలగటానికి కస్తూరికాయ మన ఇంట్లో ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే సుగంధ పరిమళాలు ఎక్కడైతే ఉంటాయో అమ్మవారు అక్కడ నివాసంగా ఉంటారు. కాబట్టి కస్తూరికాయ మీ ఇంట్లో ఉందంటే ధనప్రాప్తికి ఎలాంటి తిరుగుండదు. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది మీ వ్యాపార స్థలంలో కానీ ఎక్కడైనా సరే కానివ్వండి, దక్షిణం గోడకు పెట్టుకోండి. ఎల్లో కలర్ ఫ్రేమ్ కట్టించి దక్షిణం గోడకు పెట్టుకోండి. వాస్తు దోషాలు ఉన్నా వెళ్ళిపోతాయి, పిల్లలకు విద్యా సమస్యలు ఉన్నా వెళ్ళిపోతాయి. అలాగే గురుబలం లేదు, రవి బలం లేదు అనుకున్న వారికి కూడా మంచిగా డెవలప్మెంట్ వస్తుంది, వ్యాపారంలో కూడా డెవలప్మెంట్ వస్తుంది. దక్షిణం గోడకి ఎల్లో కలర్ ఫ్రేమ్ కట్టించి పెట్టుకోవాలి. కస్తూరికాయ అనేది మీరు లాకర్లో పెట్టుకోండి, ధనప్రాప్తికి, ధనాన్ని నిలబడటానికి కస్తూరికాయ పెట్టుకోండి. పిల్లిమాయ అనేది మీరు నైరుతి కానీ వాయువ మూలలో కానీ ఈ యొక్క పిల్లిమాయని మీరు పెట్టుకున్నట్టయితే ప్రతి కార్యంలో కూడా మనకు విజయం సొంతమవుతుంది, శత్రుబాధ నివారణ జరుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, అధికార ప్రాప్తి కలుగుతుంది. పొలిటీషియన్స్ కానివ్వండి, బిజినెస్ మ్యాన్స్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, కట్టడానికి ఇబ్బంది అవుతున్న లోన్స్కి మనం అప్లికేషన్ పెట్టుకున్న దాంట్లో కూడా సక్సెస్ తోడవుతుంది. సో టోటల్ ప్యాకేజ్ ఒక పిల్లిమాయ సెట్టు, కస్తూరికాయ, ఒక యంత్రం, చాలా మనం అద్భుతమైన ప్యాకేజ్లో డైలీ 5గురికి మాత్రమే ఇది అందిస్తాం. ఎలా అందిస్తామంటే మనది ప్రతిరోజు కూడా 11 o'clock video upload అవుతుంది. సో ఫస్ట్ వాట్సాప్లో ఎవరైతే మాకు కావాలి గురుగారు అని వారి పేరు, ప్యాకేజ్ నాకు కావాలి గురుగారు అని చెప్పి మెసేజ్ పెడతారో ఆ మొదటి ఐదుగురికి మాత్రమే ఈ యొక్క చాలా యూనిక్ ప్రోడక్ట్స్ ఇవి ఎక్కడ దొరకవు. కస్తూరికాయ, పిల్లిమాయ అనేది దొరకదు. అలాగే యంత్రం అనేది కూడా టోటల్ ప్యాకేజ్. ఎందుకంటే ఈ COVID-19 ద్వారా అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగాలలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను ఈ యొక్క ప్యాకేజ్ మీకు ఇంట్రొడ్యూస్ చేశాను. సో ఈ పిల్లిమాయ, కస్తూరికాయ యంత్రం మీ ఇంట్లో ఉంది అంటే తప్పకుండా దురదృష్టం దూరం అయ్యి అదృష్టం మనకు తోడవుతుంది. కాబట్టి ఎవరైతే మొట్టమొదటిగా ఐదుగురు మన వాట్సాప్ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో గురుగారు నాకు ఈ పిల్లిమాయ, కస్తూరికాయ యంత్రం ప్యాకేజ్ కావాలి అనుకున్న వారికి ఐదుగురికి మాత్రమే నేను ఇవ్వగలుగుతాను. ఫస్ట్ 5 మెంబర్స్ ఎవరైతే వాట్సాప్లో పంపిస్తారో వాళ్ళ మెసేజ్, ఎవరైతే ఈరోజు మీరు బుక్ చేసుకున్నారు 5 మెంబర్స్లో వాళ్ళు ఇవాళే డిపాజిట్ చేసుకోవాలి. మీకు 11 to 12 working డేస్లో బై కొరియర్ వస్తుంది. ఒకవేళ ఇవాళ బుక్ చేయించి మళ్ళీ డిపాజిట్ చేయకుండా మళ్ళీ నాకు రేపు కావాలంటే ఈ ఆఫర్ వర్తించదండి. కాబట్టి ఎవరైతే ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు అకాల ధనప్రాప్తి కావాలి, అధికార ప్రాప్తి కావాలి, నాకు బయట డబ్బు ఉంది రావాలి, నాకు శత్రుబాధ ఉండొద్దు, నాకు అనారోగ్య సమస్య ఉండొద్దు అంటే కస్తూరికాయ పిల్లిమాయ యంత్రం మీ ఇంట్లో ఉంటే దురదృష్టం దూరమై అదృష్టవంతులుగా మారటం ఖాయం. కాబట్టి ఈ ఆఫర్ని వినియోగించుకోండి. ఇది చాలా తక్కువ లిమిటెడ్ ఉన్నాయి, 2 రోజులు ఇవ్వచ్చు, 3 రోజులు ఇవ్వచ్చు. స్టాక్ అయిపోయింది అంటే ఇమీడియట్లీ నేను ఆపేస్తాను. ఇది ఎన్ని రోజులు ఇస్తానని మాత్రం చెప్పలేను. డైలీ ఒక 5 మెంబర్స్ మాత్రం ఒక 5 డేస్ వరకు నేను ఇవ్వగలుగుతాను. సో ఈ అవకాశాన్ని కూడా రేటు కూడా చాలా తగ్గించాము. ఆ రేట్ ఏంటిది అనేది కూడా మీరు సంస్థకు కాల్ చేసి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చండి. ఓకే, నమస్తే అండి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను.
కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.